నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆల్ టైమ్ సూపర్ హిట్ తెలుగు వారి వంకాయ జీడిపప్పు ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది అసలు ఈ రెసిపీ అయితే. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను హాఫ్ కిలో తెల్ల వంకాయలు పొడుగ్గా ఉన్నాయి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు జీడిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి సన్న సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైకి కావాల్సిన కారం అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీడిపప్పు తీసుకున్నాం కదండి, ఆ జీడిపప్పును అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి జీడిపప్పు మాడిపోతుంది. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి జీడిపప్పు. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ జీడిపప్పుని తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఆయిల్ ఉంది కాబట్టి మళ్ళీ ఆయిల్ అవసరం ఉండదు. ఇందులోకి ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండించులు దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు వేసుకొని లో ఫ్లేమ్లో మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి జీడిపప్పు ఈ విధంగా ఈ కలర్లో ఉండాలి. మనకి మసాలాలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్న మసాలాల్లో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే జీడిపప్పులు సగం పైన వేసుకొని కొన్ని జీడిపప్పులు ఉంచుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పౌడర్ అనేది రెడీ అవ్వాలి. కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వంకాయ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను ముందుగానే.
వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ విధంగా కనుక మీరు రెసిపీ చేసినట్లయితే క్యాటరింగ్ స్టైల్లో చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. నేనైతే వంకాయలను ఎప్పుడూ కూడా అప్పటికప్పుడు కట్ చేసి అయితే వేసుకుంటాను. ఈ విధంగా కట్ చేసి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి ఈ విధంగా వంకాయలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఒక స్పూను కారం. లేత వంకాయలు అయితే తొందరగానే మగ్గిపోతాయి, కొంచెం ముదురుగా ఉంటే మాత్రం కొంచెం లేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండుమిర్చి, ధనియాల కారం ఉంటుంది కదండి, ఆ కారాన్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవేమీ మాడకుండా ఉండడానికి కొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. ఏ రెసిపీస్ చేసినా కొంచెం టైం తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కనుక చేసినట్లయితే ఆ కర్రీస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఆ విధంగా ట్రై చేయండి. రెండు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే మనం ముందుగా కొన్ని కాజు తీసాం కదండి పక్కకి, ఆ జీడిపప్పును కూడా ఈ విధంగా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆల్ టైమ్ సూపర్ హిట్ తెలుగువారి వంకాయ జీడిపప్పు ఫ్రై రెడీ. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి అమోఘంగా ఉంటుందన్నమాట. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe.